ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో ఊహించని షాక్ తగిలినట్టుగా తాజా పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఎన్నికల ఫలితాల తరువాత పార్టీ పరిస్థితి కుదేలవుతున్న వేళ ఇప్పుడు ఒక కీలక మంత్రి రాజీనామా వ్యవహారం తెరపైకి రావడం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీసింది. ఇది సాధారణ రాజకీయ పరిణామంగా కాకుండా పార్టీ లోపలి అసంతృప్తికి ప్రతీకగా మారుతోందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ రాజీనామా వెనుక కారణాలపై అధికారికంగా వ్యక్తిగత కారణాలు అని చెప్పినప్పటికీ, రాజకీయంగా చూస్తే విషయం అంత సింపుల్గా లేదని విశ్లేషకులు అంటున్నారు. గత కొంతకాలంగా పార్టీ లోపల నిర్ణయాల విషయంలో కొందరు సీనియర్ నేతలు అసంతృప్తిగా ఉన్నారన్న మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఎన్నికల ఓటమి తర్వాత పార్టీ దిశానిర్దేశం ఎలా ఉండాలి అన్న అంశంపై స్పష్టత లేకపోవడం నాయకుల్లో గందరగోళాన్ని పెంచింది. జగన్ నాయకత్వంపై బయటకు ఎవరూ నేరుగా విమర్శలు చేయకపోయినా లోపల మాత్రం అసహనం పేరుకుపోతున్నట్టు సమాచారం. ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారం, ప్రాధాన్యం, ప్రభావం అనుభవించిన నేతలు ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్లిన తర్వాత తమ రాజకీయ భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక మంత్రి రాజీనామా చేయడం ఇది మొదటిదేనా అనే అనుమానాలకు దారితీసింది. ఈ రాజీనామా జగన్కు ఎందుకు షాక్ అంటే, ఆ మంత్రి పార్టీకి కీలకంగా ఉన్న వర్గాన్ని, ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నాడన్న విషయం. అలాంటి నేత పార్టీని వీడటం లేదా మంత్రి పదవికి రాజీనామా చేయడమంటే ఆ వర్గంలో పార్టీ పట్టు బలహీనపడే ప్రమాదం ఉంది. ఇదే విషయాన్ని రాజకీయ ప్రత్యర్థులు ఎత్తిచూపుతున్నారు. ఇది జగన్ పాలనపై, పార్టీ నిర్వహణపై వచ్చిన అవిశ్వాసం అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక ప్రతిపక్షాలు ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటున్నాయి. టీడీపీ, జనసేన, ఇతర పార్టీలు ఇది వైఎస్సార్సీపీలో మొదలైన పతనానికి నిదర్శనమంటూ ప్రచారం చేస్తున్నాయి. ఒకప్పుడు బలమైన పార్టీగా కనిపించిన వైఎస్సార్సీపీలో ఇప్పుడు నాయకులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారన్న నేరేటివ్ను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ రాజీనామా అంశం వైరల్గా మారింది. జగన్ స్పందనపై కూడా ఆసక్తి నెలకొంది. ఇప్పటివరకు జగన్ ఈ అంశంపై బహిరంగంగా తీవ్ర వ్యాఖ్యలు చేయలేదు. కానీ లోపల పార్టీని కట్టడి చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్న సమాచారముంది. మిగతా నాయకుల్లో భయాన్ని, విశ్వాసాన్ని కలిగించేందుకు పార్టీ సమావేశాలు, అంతర్గత చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇవి ఎంతవరకు ఫలిస్తాయన్నది కాలమే చెప్పాలి. ఇక్కడ మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఈ రాజీనామా ఒక వ్యక్తి నిర్ణయం మాత్రమే కాకుండా భవిష్యత్తులో మరిన్ని మార్పులకు సంకేతమా అన్న ప్రశ్న. గతంలో కూడా రాజకీయ చరిత్రలో చూసినప్పుడు పెద్ద ఓటమి తర్వాత పార్టీల్లో ఇలాంటి పరిణామాలు సహజమే. కాని ఒకసారి మొదలైతే ఆ ప్రవాహాన్ని ఆపడం చాలా కష్టం. అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో కూడా మొదలైందా అన్న అనుమానం బలపడుతోంది. మొత్తానికి ఈ మంత్రి రాజీనామా జగన్కు రాజకీయంగా ఒక హెచ్చరికగా మారింది. పార్టీని తిరిగి బలపరిచే దిశగా స్పష్టమైన వ్యూహం లేకపోతే ఇలాంటి షాక్లు మరిన్ని తగిలే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
ఇది తాత్కాలిక సమస్యగా ముగుస్తుందా లేక పెద్ద రాజకీయ మార్పులకు ఆరంభమా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. కాని ప్రస్తుతం మాత్రం ఈ రాజీనామా జగన్ రాజకీయ ప్రయాణంలో ఒక కీలక మలుపుగా నిలిచిందన్నది స్పష్టంగా చెప్పవచ్చు. మీరు కోరిన విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిణామాల విశ్లేషణను యథాతథంగా అందించాను. ఈ అంశంపై లేదా రాష్ట్రంలోని తాజా రాజకీయ సమీకరణాలపై మీకు మరిన్ని వివరాలు కావాలంటే నేను సహాయం చేయగలను. తదుపరి ఏ అంశంపై చర్చిద్దాం?